హాయ్ ఎవ్రీవన్, ఏంటక్క ఫుల్ వీడియో చేస్తుంది అనుకుంటున్నారా? meesho నుండి పార్సల్ వచ్చేసింది, అందుకే ఫుల్ వీడియో. నాకు ఏదైనా ఫస్ట్ ఓపెన్ చేసేదాకా వీడియో చేయాలనిపించలేదు, అందుకే ఓపెన్ చేసేసాను. చూడండి, బ్లాక్ బీడ్స్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా చాలా మంచిగా వచ్చినాయి. ఒక్కసారి చెక్ చేయండి ఎంత ముద్దుగా ప్యాక్ చేశారో. ఆల్రెడీ నేను ఒకటి వేసుకున్నాను, మెడలో కనిపిస్తుంది కదా. ఇంకొకటి, వావ్, బయట కొంటే మనకు ఒక్కటి హండ్రెడ్ అన్నా పడుతుందండి, కానీ దీంట్లో మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి ఎంత బాగుందో కదా. ఇంకోటి వచ్చేసి అన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఫుల్ వీడియో చేస్తున్నాను. సెకండ్ వన్ వచ్చేసి, వావ్, ఇది ఇంకా బాగుందండి, చాలా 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 బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. సేమ్ గోల్డ్ టైప్లో ఉంది కదా. చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ గోల్డ్ టైపే. ఎంత అనుకుంటున్నారు? వన్ థర్టీ ఫైవ్ రూపీస్కి ఫైవ్ పీసెస్. ఎవరన్నా ఇస్తారా? బయట షాప్లో కొంటే ఒకటి హండ్రెడ్ రూపీస్. అందుకే ఒకసారి మీరు చెక్ చేయండి, తీసేసుకోండి. బాయ్.